Amadalavalasa పూజారిపేటలో శనివారం రాత్రి భవానీస్వాముల మహాపడిపూజ పట్టణ వేద పండితులు కిషోర్ మహాపడి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గురుభవానీలు బాలరాజు కృష్ణారావుల మార్గదర్శకత్వంలో శ్రీను, హరీషు, లక్ష్మణరావు, దుర్గాప్రసాద్, హేమంత్, యశ్వంత్, వాసు భవానీలు భవానీమాత పూజలు చేశారు. ఈ సందర్భంగా భవానీమాత మెట్ల పూజను ఘనంగా నిర్వహించారు. భవానీస్వాములు, అయ్యప్పస్వాములు అమ్మ భవానీ దుర్గా భవానీ రక్షించవా అంటూ భక్తి గీతాలు ఆలపించి ప్రేక్షకులను అలరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భవానీస్వాములు భజనలో పాల్గొన్నారు.
ఇహమందు పెద్ద కోరికలు ఇక రాకుండా నువ్వు చూడవా? ఈ ఇహమందు ఏ దుష్ట కోరికలు ఇక రాకుండా నువ్వు చూడవా? ఈ ఇహమందు ఏ కొత్త కోరికలు ఇక రాకుండా నువ్వు చూడవా? ఈ ఇహమందు ఏ దుష్ట కోరికలు ఇక రాకుండా నువ్వు చూడవా? ఈ జన్మంతా నిన్ను కొలిచి సేవింతురయ్యా, ఇక మరు జన్మ నాకు వదయ్యా, ఇక మరు జన్మ నాకు వదయ్యా. నిన్ను చూడక నేనుండగలనా? ఈ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం, నా
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. బుక్కన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుక్కన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, మనసుకు మాలలు చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా.
మన ఆమదాలవలసలో మీ కొత్త ఇంటికి హార్డ్వేర్ మెటీరియల్స్ కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మన ఆమదాలవలస బ్రిడ్జ్ డౌన్ వద్ద ఉన్న Vishnu hardware and plywood shop వద్దకు వచ్చేయండి. ఇక్కడ అన్ని రకాల కొత్త latest models, hardware and plywood materials మరియు అన్ని రకాల క్వాలిటీ మెటీరియల్స్ లభించును. ఇక్కడ దొరికే బ్రాండ్స్ ఆల్ఫా, ఎవర్షైన్, రాజ్వాడి డోర్స్, జాలీ మరెన్నో బ్రాండ్స్ ఇక్కడ దొరుకును. మార్కెట్లో ఎవరు ఇవ్వని విధంగా తక్కువ ధరకే మీకు మంచి క్వాలిటీ ఐటమ్స్ కేవలం విష్ణు హార్డ్వేర్ అండ్ ప్లేవుడ్ షాప్లో దొరుకును. మరిన్ని వివరాలకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్ 8019334896. ఒక్కసారి మా షాపుకు విచ్చేయండి. క్వాలిటీ నచ్చితే 10 మందికి చెప్పండి.